ఇందూరు యువత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. మనశ్శాంతి కోవెల ఆశ్రమ స్థాపనకై సంకల్పంతో అడుగులు వేస్తున్న నవత ఇందూరు యువత, మానవీయ సమత. ఇందూరు యువత నడుస్తున్న చరిత, ఇందూరు యువత మానవీయ సమత. ఇందూరు యువత నడుస్తున్న చరిత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. అన్నార్తుల కలిని తీర్చే కరుణామయులు, దిక్కులేని శవాలకు సంస్కార సారథులు. అన్నార్తుల కలిని తీర్చే కరుణామయులు, దిక్కులేని శవాలకు సంస్కార సారథులు. వేదన సమయంలోన పన్న హస్తాలు, జీవన సమరంలోన ఆత్మీయ నేస్తాలు. చీకటి సామ్రాజ్యాలను ప్రశ్నించే సాధకులు, రేపటి ఉదయం కోసం పోరాడే సైనికులు. ఇందూరు యువత మానవీయ సమత, ఇందూరు యువత నడుస్తున్న చరిత. రక్తదాన శిబిరాలకు శ్రీకారం చుడతారు, మహిళా చైతన్యానికి స్ఫూర్తి గీతమవుతారు. రక్తదాన శిబిరాలకు శ్రీకారం చుడతారు, మహిళా చైతన్యానికి స్ఫూర్తి గీతమవుతారు. సాయం చేయడమే మనిషితనం అంటారు, దీన జనుల ఉద్ధరణే తమ లక్ష్యం అంటారు. సమ సమాజ నిర్మాణ పునాదులు మీరేలే, భావితరం నడయాడే రహదారులు మీరేలే. ఇందూరు యువత మానవీయ సమత, ఇందూరు యువత నడుస్తున్న చరిత, ఇందూరు యువత మానవీయ సమత, ఇందూరు యువత నడుస్తున్న చరిత. అందరికీ బంధువులే ఇందూరు యువత, అభాగ్యుల పాలిట బంగారు భవిత. ఇందూరు యువత చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా. మిద్దెలు కొరు కొరు.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి మనశ్శాంతి కోవెల ప్రాజెక్టుకి సంబంధించి ప్రస్తుతం మనం ఆర్మూర్లో ఉన్నటువంటి ఆలూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా మతి స్థిమితం లేనటువంటి ఒక మహిళ ఉంటుంది అని చెప్పడం, మేము డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఆమెకి కూడా సపర్య సేవలు చేయడం జరిగింది. సో మొత్తానికి ఈరోజు ఆర్మూర్ డివిజన్కి సంబంధించి 3-4 గ్రామాల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు అనేసి సమాచారం రావడం జరిగింది. కాబట్టి ఈరోజు మొత్తం కూడా సాయంత్రం దాకా ఉండి ఎవరైతే మతి స్థిమితాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు కానివ్వండి, చాలా రోజుల నుంచి దీర్ఘకాలికంగా కూడా అనారోగ్యంతో ఉన్నటువంటి అనాథ వృద్ధులు కానివ్వండి, ఎవరైతే కదలలేని పరిస్థితిలో దీనావస్థలో కొట్టుమిట్టాడుతున్నారో డైరెక్ట్గా అలాంటి వాళ్ళకి కటింగ్, షేవింగ్, స్నానాలు చేపించి సమాజంలో మనం మనుషులుగా ఎట్లయితే ఉన్నామో అలాంటి వాళ్ళు కూడా మనలాంటి మనుషులే అన్న బాధ్యతతో మేము ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీ మీ గ్రామాల్లో కూడా ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే ఇందూరు యువత అసోసియేషన్ని సంప్రదించండి. డైరెక్ట్గా మేమే మా టీమ్గా మీ దగ్గరికి వచ్చి వాళ్ళకి కూడా సపర్యల సేవలు చేయడం జరుగుతుంది.
ఇందూరు యువత చెరిగిపోని చరిత, యువతరాల ఘనత, జగతిలోన ప్రగతిరా. మిద్దెలు కోరు కోరు గద్దెలు కోరు కోరు మంచన్న మాట పట్టి నుంచుంటారు. మానవత్వాన్ని గుండెల్లోన చాటుతారు. కులమత భేదాలంటూ రంగులు పూసుకోరు, మనమంతా ఒక్కటని కలిసుంటారు. రాజు పేద తేడాలెవ్వి చూపబోరు. ఎవ్వరూ రానట్టి వేళల్లో నీ తోడై నిలుచుండి పోరాడేది. మనిషి మనిషిలో మంచిని పెంచుతూ మన కోసం మనమనే ధర్మం.